స్టూడెంట్స్ ఎవరైనా విచ్చేసింటే వారికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఎందుకంటే చేయడం వల్ల మన విద్యార్థి యొక్క కెపాసిటీ, మన విద్యార్థి యొక్క లెవెల్ ఏంటో మనం ఎప్పటికెప్పుడు పర్యవేక్షించుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఇంటి నుంచి వెళ్ళే వెళ్ళేటటువంటి స్టూడెంటు స్కూల్కి వెళ్తున్నాడా లేదా, స్కూల్కి వెళ్తే చదువుతున్నాడా లేదా, లేకపోతే ఏదైనా చెడు మార్గాల్లో ప్రయాణిస్తున్నాడా అనే విషయాన్ని తల్లిదండ్రులు స్వయంగా ఉపాధ్యాయులతో మాట్లాడుకొని తను ఏదైనా రాంగ్ ట్రాక్లో ఉంటే రైట్ ట్రాక్లో తీసుకురావడానికి మంచి అవకాశం. అంతేగాని మనం స్కూల్ నుంచి ఇంటి నుంచి వెళ్ళిపోతున్నాడు కదా మళ్ళీ కరెక్ట్ కాదు. ఉపాధ్యాయుల మీద నిందలు వేయడం కూడా కరెక్ట్ కాదు. కాబట్టి ప్రతిదీ కూడా సర్వేలెన్స్ ఉండాలి ప్రతి విషయంలో కూడా. ఫర్ ఎగ్జాంపుల్, ఇంట్లో వంట వండుతున్నాం, పొయ్యి మీద రైస్ పెట్టిన తర్వాత అది వండే వరకు దాని మీద సర్వేలెన్స్ పెడతామా లేదా, ఉడికిందా ఉడకలేదా, అవునా? పోతే ఆ చైల్డ్ యొక్క లైఫ్ నాశనం అయిపోద్ది అన్నమాట. కాబట్టి నిఘా అనేది అవసరమే. ఎట్టి పరిస్థితుల్లో నిఘా అన్ని రకాలుగా, అంటే not only study, అవునా? ఇప్పుడు మనం చదువుకుంటున్న దేని అంటే ఒక చదువు ద్వారా తెలుసుకోవచ్చు. అంతేగాని చదువు చదువుకుంటే ఉద్యోగం వస్తుంది, డబ్బు సంపాదిస్తాం, డబ్బు సంపాదించాలంటే చదువుకోవాల్సిన పనే లేదు. వేరే చాలా మార్గాలు ఉన్నాయి. సంతకం పెట్టలేని వాళ్ళు కూడా వ్యాపారాలు చేసి కోట్లకు కోట్లు సంపాదించారు. అభివృద్ధికి పాటుపడుతుందన్నమాట. ఒక ఇంజనీరో, ఒక డాక్టరో, ఏ రంగంలో అయినా కూడా, ఒక సైంటిస్టో, ఏ రంగంలో అయినా కూడా విద్యతోనే సాధించవచ్చు. కానీ విద్య లేకుండా కూడా ఏమి సాధించలేము. మీ పిల్లల యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని కొంచెం టైం స్పెండ్ చేయండి. టైం స్పెండ్ చేస్తే కొంచెం మనం ఏదన్నా ఉన్నా కూడా రెక్టిఫై చేసుకోవచ్చు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ ప్రభుత్వం వారు కల్పించినటువంటి ఇంతటి చక్కటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మరిన్ని ఇటువంటి కార్యకలాపాలు చేయాలని కోరుకుంటున్నాం. తర్వాత నేను వచ్చిన కారణము, ఇక్కడ దీంట్లో ఉన్నటువంటి ప్రధాన కారణం ఏంటంటే సైబర్ నేరాల మీద ఒక అవగాహన. ఒక్క ఫోన్ కాల్తోనో లేకపోతే ఒక్క మెసేజ్తోనో కోట్ల రూపాయలు ఖాళీ అయిపోతున్నాయి మన అకౌంట్లో నుంచి. దీనికి రకరకాల కారణాలు ఉన్నాయి, రకరకాల కారణాలు. ఆ కాల్ ఏ విధంగా అయినా రావచ్చు మీకు.